Hi friends, welcome back to Sharmila's. ఇక సోమవారం కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక వస్తారా నిజంగానే ఎండి పదవికి రాజీనామా చేస్తుందా, ఇక ఆ ప్లేస్లో ఇక శైలేంద్రకైతే స్థానం వస్తుందా లేదా అనేది ఈ వీడియో అయితే చూడండి, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక వస్తారా నేను ఎండి పదవికి రాజీనామా చేస్తున్నాను అని చెప్పేసి అనగానే ఇక మహేంద్ర అని కూడా అడిగితే ఇక శైలేంద్రని పిలిపించి, అసలే నేను మనుని ఎలా జైల్లో నుంచి తీసుకురావాలనేసి ఆలోచిస్తూ ఉన్నాను, అసలు అప్పుడెప్పుడో బోర్డ్ మీటింగ్ నుంచి కూడా నేను బోర్డు మెంబర్గా కూడా వైదొలిగాను కదా, అసలు నాకు ఇంట్రెస్ట్ లేదంటే, ఇక ఫణీంద్ర కూడా నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, నేను ఎవరన్నా ఎండీగా ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయడం తప్పితే నేను ఎండీగా ఉండను అంటారు. ఇంకెవరున్నారు మేడం, ఎవ్వరు లేరు కదా, ఇక్కడ ఉంది ఒక్క శైలేంద్ర గారే, ఇక శైలేంద్ర గారికి ఇస్తారా ఎండీ పదవి అని చెప్పేసి మిగతా లెక్చరర్స్ అంటూ ఉంటే ఇక వస్తారైతే ఆలోచనలో పడిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ వచ్చేసరికి శైలేంద్ర నన్నే ఎండీగా చేస్తారు నాకు తెలుసు అని చెప్పేసి ఇక అంటూ అయితే అనుకుంటాడు మనసులో అనమాట. అసలు నిజానికి ఇదంతా ప్లాన్ వస్తారా మనుని ఏ విధంగా బయటికి తీసుకురావాలి అన్నదానికి ఇక ఎలా రాజీవ్ బాబు ఎక్కడున్నాడో తెలుసుకోవాలని చేసే చిన్న నాటకం అనమాట. ఇలా చేయడం ద్వారా వస్తారా ఏమవుతుందంటే ఇక అవును నేను అదే అనుకుంటున్నాను, ఇక రిషి సార్ లేకుండా రిషి సార్ నన్ను ఈ పదవిలో కూర్చోబెట్టి ఎక్కడికి వెళ్ళారో తెలియదు, ఆయన్ని నేను వెతకాలి అని చెప్పేసి ఇక తన కోసం నేను ఎట్లాగైనా వెతికి తీసుకురావడానికి బయటకు వెళ్ళాలి, అప్పటి వరకు కాలేజీని ఎవరో ఒకళ్ళు చూసుకోవాలి కదా, ఇక ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చేయమంటున్నారు కదా, ఇక మన శైలేంద్ర సార్నే ఎండీగా చేయాలనుకుంటున్నాను, ఆ పేపర్స్ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేస్తాను, బోర్డ్ మీటింగ్ is over అనేసరికి ఇక ఒక్కసారిగా శైలేంద్రకి అబ్బో ఎంత ఆనందం అనిపించిద్దో, ఈ ఎండి సీట్ కోసం ఎన్ని రకాలుగా నేను పరితపించాను, ఎన్ని తప్పులు చేశాను, ఆ రిషి గారిని లేపేశాను, అది ఇది అనుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటే ఇక అప్పుడే వస్తారా దగ్గరికి అయితే శైలేంద్ర వచ్చి, ఏంటి వస్తారా ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు ఈ పని నువ్వు కనుక ఎప్పుడో చేస్తుంటే అసలు ఆ మనోగాడు జైలుకి వెళ్ళేవాడే కాదుగా, అసలు ఆ రాజీవ్ని చంపే అవసరమే ఉండేది కాదు కదా, మేము ఇంత నాటకాలు ఆడి ఈ పదవి కోసం ఇన్ని చేయాల్సిన అవసరమే లేదు కదా, నీకు తెలియని నిజమేంటో చెప్పనా, ఆ రాజీవ్ మీ రాజీవ్ బాబు చనిపోనే చనిపోలేదు, తను బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి అంటూ అయితే ఉంటాడనమాట. ఇంకా అవునా నిజమా అనేసి అంటూ ఉంటే అవును నిజమే, కావాలని చెప్పి ఎండి సీట్ నాకు దక్కనివ్వట్లేదని చెప్పేసి ఇక మనుగాడిని ఎలాగైనా సరే అడ్డు తొలగించుకోవాలని ఈ మీ రాజీవ్ బావ నేను కలిసి ఆడిన నాటకం ఆ దత్తత కార్యక్రమాన్ని ఆపడానికి నేను చేసిన ఒక మంచి ప్లాన్ ఇది అని చెప్పేసి అనగానే ఇక వస్తారు షాకింగ్గా, నాకు తెలుసు ఎప్పుడో తెలుసు ఇలాంటి పిచ్చి పనులు చేసేది నువ్వేనని, నీ వెనకాల తోడు లేకుండా మా రాజీవ్ బావ అలాంటి పిచ్చి పనులు చేయడు, తనకి నేనంటే ఇష్టము, ఏదో అలా తిరగడమే తప్పితే ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు ఐడియాస్ తనకు రావు, నువ్వే ఇచ్చుంటావు అని చెప్పేసి ఇక వస్తారా అయితే అంటూ ఉంటుంది. ఆయన్ని ఇవన్నీ అన్నీ జరిగినా కానీ లాస్ట్కైనా నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు, ఎండి పదవి నాకు కట్టబెడుతున్నావు, ఇక కాలేజీ గురించి నువ్వు మర్చిపో, నువ్వు వెళ్ళి రిషిని ఎత్తుక్కో, ఈ కాలేజీని నేను వెళ్తాను, ఇది నా సామ్రాజ్యం అని చెప్పేసి ఇక నాకు ఎవరు అడ్డులేరు, ఇక మనుగాడు జైల్లో మగ్గిపోతాడు, ఇక నువ్వైతే రిషిని ఎత్తుక్కుంటా వెళ్ళిపోతావు, ఇక బాబాయి ఇక అక్కడ ఇంట్లో ఉంటాడు అని చెప్పేసి ఇలా అంటూ ఉంటే ఇదంతా రికార్డ్ చేస్తూ ఉంటుంది వస్తారా. ఇక ఇప్పుడు ఎవరు జైల్లో మగ్గిపోతారో ఎవరు ఎలా చేస్తారో ఇప్పుడే తెలుస్తుంది అని చెప్పేసి ఆ రికార్డ్ వాయిస్ ఓవర్ మొత్తం చూపించేసి ఇది పోలీసులకి ఇవ్వడం ద్వారా మను బయటకు వస్తారుగా మను సార్ అని చెప్పేసి అంటూ ఉంటే నన్ను ఇలా ఇరికిస్తావా వస్తారా అని చెప్పేసి ఇక ఒక్కసారిగా వస్తారా ఆ వీడియో క్లిప్తో పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటే రౌడీలను పంపించి వస్తారని కూడా ఆ ఫోన్ లాక్కొని తనైతే కిడ్నాప్ లాగా జస్ట్ బెదిరించి వదిలేయండిరా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే ఏమవుతుందంటే ఇక వస్తారా పోలీసుల దగ్గరికి వెళ్తూ ఉన్న టైంలో సడన్గా కార్ అయితే ఆగుతుంది. రౌడీలు వీళ్ళందరూ వస్తూ ఉంటారు. వస్తారని ఇలా పట్టుకొని ఇక మీరే కదా మా సార్ని ఇలా చేసింది, ఫోన్ ఏది క్లిప్స్తో చేస్తారా అని చెప్పేసి ఇక ఫోన్ అది లాక్కుంటూ ఉండగా అక్కడికి ఒకరైతే ఎంట్రీ అయితే ఇవ్వబోతారనమాట. ఇక అలాంటి సిచ్యువేషన్లో అన్నా ఇక ఒక్కసారిగా రిషి సార్ ఎంట్రీ అయితే బాగుంటుంది. ఒకవేళ ఈ రిషి ఎంట్రీ లేకపోయినా ఇక ఎలాగోలా ఎవరో ఒకరు ఉంటారు కదా, మహేంద్రనో ఇక అనుపమానో ఎవరో ఒకళ్ళు వచ్చి తన్ని సేవ్ చేయడం, ఇక అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, ఇక వెళ్ళిన తర్వాత ఆధారాలన్నీ పోలీసులకి చూపించడం, ఇక అలా కోర్టులో సబ్మిట్ చేయడం ద్వారా ఇక వసుధార వల్ల ఇక మను బయటకైతే రావడం జరుగుతుంది. ఇదంతా జరిగిన తర్వాత ఒక్కసారిగా ఇక సారీ అని చెప్పేసి అంటూ ఉంటాడు మను. ఎందుకనేసి అంటూ ఉంటే నేను ఆ రోజు తొందరపడి బుల్లెట్స్ అలా కాల్చుకోకుండా ఉండాల్సింది, లేకపోతే ఇంత రాద్ధాంతం జరిగేది కాదు కదా అని అంటే ఎలా జరగాలని ఉన్నా దేవుడు ఎలా ఆడిస్తే అలా ఆడించాల్సిందే కదా, వదిలేయండి, ఇప్పటికన్నా ఆవేశాన్ని తగ్గించుకోండి, మీ నాన్నగారు ఎవరైనప్పటికీ కూడా పగలు ప్రతీకారాలు అనుకోకుండా వాళ్ళ పరిస్థితి ఎలాంటిదో, ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు అలా చేయాల్సి వచ్చిందో మనకేం తెలుసు, వాటిని ఆలోచించి వాళ్ళని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి అని చెప్పేసి వస్తారైతే మనుతో అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇదంతా రాజీవ్ గాడు ఇక శైలేంద్ర కలిసి ఆడుతున్న నాటకం ఎండి సీట్స్ కోసం అని చెప్పేసి ఇక తెలుసుకుంటారు కదా. ఆ తర్వాత ఇక వస్తారా అని ఇలా బెదిరిస్తూ ఉంటాడనమాట, నీ వల్లే ఇదంతా జరిగింది అని చెప్పేసి. ఇక అప్పుడు కూడా ఏమవుతుందంటే ఇక వస్తారా ఇక మనుని ఎటు బయటకు తీసుకొచ్చేసింది కదా, ఇక వస్తారా అంటుంది ఎండి సీట్కి రాజీనామా నిజంగానే చేసి మనుని డైరెక్ట్ ఎండీగా చేస్తాను, ఎందుకంటే ఇక నేను వస్తా రిషి సార్ని వెతకాలి, వెతికే పనిలో ఉండాలి, 3 నెలల గాడు అయిపో వస్తుంది, నా రిషి సార్ కోసం నేను బయటకు వెళ్ళాల్సిందే, ఇక్కడే ఇక్కడే ఉంటే ఈ సమస్యలతో నా బుర్ర హీట్ ఎక్కిపోయి వేరే ఆలోచనలు రావట్లేదు, ఇక్కడిక్కడే ఆలోచనలు ఎక్కువైపోయినాయి సమస్యలు అని చెప్పేసి ఇక వెళ్తానని ఇక మహేంద్రతో అయితే అంటుంది. ఎక్కడికమ్మా వెళ్ళేది, వెతుకుతున్నాం కదా అంటే ఇంట్లో కూర్చొని వెతుకుతున్నాం అని అంటే ఎలా తెలుస్తుంది, వెళ్ళాల్సిందే, నేనే నా రిషి సార్ని వెతుక్కుంటూ వెళ్తాను మామయ్య, నేను మళ్ళీ వస్తాను అన్నట్లుగా అంటే ఇక వస్తారా చెప్పిన మాటకి మహేంద్ర దేవి అని వీళ్ళు అన్నారు కదా అనుపమ ఎవరు ఓకే అనరు అనమాట, తప్పమ్మ అలా చేయొద్దు, ఇక్కడ నీ వెళ్ళిపోయి వెతికితే మళ్ళీ నువ్వు ఎక్కడికి వెళ్తావో, తను అసలు నిజానికి రిషి తిరిగి వచ్చి నువ్వు కనపడకపోతే ఏం చేస్తావు అని అంటే నేను ఎక్కడున్నా వెంటనే మీకు కాల్ చేస్తూ ఉంటాను అని చెప్తూ ఉన్నా కానీ వీళ్ళు ఒప్పుకోరు అనమాట. ఇక ఇలా ఒప్పుకోని టైంలోనే ఇక తన లెటర్ రాసి ఆ ఎండీగా మను ఉండాలని బోర్డ్ ఆఫ్ సైన్స్ అన్నీ పెట్టేసేసి డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసేసి ఇక వస్తారా ఒకనొక టైంలో ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక రిషి సార్ని వెతుక్కుంటా వెతుకుతూ వెతుకుతూ వెళ్తూనే ఉంటుంది. రిషి సార్ ఎక్కడున్నారు, రిషి సార్ ఎక్కడున్నారు, కనిపించాలి, మన ప్రేమ నిజమైతే మన బంధం విలువైన బంధం అయితే మన ప్రేమ బంధానికి సాక్ష్యం అమ్మవారే కదా, అమ్మవారే నన్ను మిమ్మల్ని ఒక్కటి చేస్తారని చెప్పి ముందుగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి నేను రిషి సార్ కోసం ఇలా వెళ్తున్నాను, నాకు రిషి సార్ కనిపించాలి, రిషి సార్తోనే మళ్ళీ నేను తిరిగి రావాలి, నేను 3 నెలల్లో రిషి సార్ని తీసుకొస్తానని ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకోవాలి, నా ప్రేమ నీ దగ్గరే మొదలైంది, మా జీవితం కూడా మీతోనే మొదలైంది అమ్మ అని చెప్పేసి ఆ చెట్టు దగ్గర అమ్మవారికి మొక్కుకొని వస్తారు. అయితే ఇక రిషి కోసం వెతకని చోటు అంటూ ఉండదు. ఇక అన్ని చోట్ల రిషి ఫోటో చూపిస్తూ కనిపించారా కనిపించారా అని చెప్పేసి ఎక్కడైనా చూసారా చూసారా అన్నట్లుగా వెళ్తూ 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 వెళ్తూనే ఉంటుందన్నమాట. ఇక్కడ వస్తారా వెళ్ళిపోయిన తర్వాత ఇక వస్తారా తీసుకున్న నిర్ణయానికి మహేంద్ర అనుపమతో చూసావా అనుపమ వద్దన్నా కూడా వస్తారా వెళ్ళిందని అంటే అంతే మరి తాళిబంధం అంటే తను వెతుక్కుంటా వెళ్ళిపోయింది, తను లేకుండా ఇన్నాళ్ళు ఇక్కడ ఉందంటే చాలా గ్రేట్, ఎందుకంటే మన సమస్యల కోసం ఇంట్లో కాలేజీ సమస్యల కోసం ఇక్కడే ఇక్కడే ఉంది, ఇప్పుడన్నా తన్ని వెళ్ళనివ్వండి, వెళ్ళి తన పని తను హాయిగా చేసి తను రిషి సార్ని తీసుకొని వస్తుందనే నమ్మకం నాకుంది వస్తార మీద అని చెప్పేసి అంటూ ఉంటే ఈ విషయం ఫణీంద్రకు కూడా అయితే తెలుస్తుంది అనమాట. ఇక వస్తారా కూడా వెళ్ళిపోతే మనకు అడ్డు పోయిద్దని చెప్పేసి ఈ రౌడీ గాళ్ళతో ఇక మళ్ళీ శైలేంద్ర తను ఎక్కడ కనపడినా వేసేయండి, అసలు ఆ రిషిని మాయం చేసినట్టు ఈ వస్తారని కూడా మాయం చేసేసేయండి, ఇక ఇక్కడ ఉన్న నేను చూసేసుకుంటాను, వీళ్ళ ఆటలు నా దగ్గర ఏం సాగవు, ఆ మనుగాడికి నేను ఇస్తాను బాగా, ఈ వస్తారా కూడా అడ్డు తొలగిపోయిద్ది అని చెప్పేసి ఇక రౌడీలను అయితే చెప్తూ ఉంటే ఇక రౌడీలు కూడా వస్తారు, ఎక్కడైనా కనపడితే వెంట పడడం అయితే జరుగుతూ ఉంటుంది. వీళ్ళని తప్పించుకుంటూ ఇక వస్తారా అయితే వెళ్ళిపోతూ ఉంటుంది రిషిని వెతుక్కుంటూనే. ఇక ఇటువైపుకి వచ్చేసరికి ఇక మను డైరెక్టర్ కదా, ఇప్పుడు ఎండీగా ఉంటాడు కదా, ఇలా ఎండీగా ఉన్నప్పుడు మళ్ళీ ఇక ఫాదర్ సెంటిమెంట్ లాగా లేపుతాడు అనమాట. మీ డాడీ ఎవరో తెలియదు అన్నప్పుడే ఇక ఒక్కసారిగా అయితే అనుపమ ఈసారి మంచిగా అయితే ఇస్తుంది బదులు, తన ఎవరో కాదు ఈ ఇంటి వారసుడు మహేంద్ర కొడుకు అని చెప్పేసి అనగానే ఇక అందరూ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇన్నాళ్ళు నేను చెప్పలేదు, ఇక తను మహేంద్రకి నాకు పుట్టిన కొడుకు, అందువల్ల తన పేరు మను అని పెట్టాను, మా కొడుకే ఇక మను ఈ ఇంటికి వారసుడు. ఆ విషయం మహేంద్ర మొన్నే చెప్పాడు కదా, కొన్ని కారణాల వల్ల మేము దాచాము, ఇప్పుడు రివీల్ చేస్తున్నాము అని చెప్పేసి ఇక ఇంకొకసారి మను గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి సీరియస్గా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే మహేంద్ర సారు చెప్పారంటే మా మీద గౌరవము, తనకి హెల్ప్ చేశానని చెప్పేసి కాలేజ్ గురించి అలా చెప్పారేమో అనుకున్నాను, ఇప్పుడు అమ్మ కూడా ఇలానే చెప్తుందంటే నిజంగానే మహేంద్ర సార్ మా నాన్న అని చెప్పేసి ఓల్డీని అడుగుతాడు. అప్పుడు ఓల్డీ అయితే నిజం చెప్తుంది. నిజం చెప్తే ఇక చాలా అంటే చాలా కోపంగా అయిపోయి ఇక మహేంద్ర దగ్గరికి వెళ్ళి నాకు నిజం తెలిసిపోయింది, మీరే మా నాన్న అంట కదా, ఎందుకు ఇలా చేశారు, మా అమ్మని నన్ను ఎందుకు ఇలా అన్యాయం చేశారు అని చెప్పేసి బాగా అయితే ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి అనుపమ అయితే వచ్చి మహేంద్ర తప్పేమి లేదని చెప్పేసి ఇక గతంలో జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక గతంలో ఇక జగతి మహేంద్ర లవ్ చేసుకుంటున్న విషయం తనకు తెలియదని, అప్పుడు మహేంద్ర లవ్ చేశానని, ఇక తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు జగతి అనుకోని కారణాల వల్ల ఒక టైంలో అలా జరిగిందని చెప్పి, ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరి బంధానికి అడ్డు ఉండకూడదని చెప్పి నేను బయటికి రావడం, ఇక నువ్వు పుట్టడం, నిన్ను పెంచి పెద్ద చేసుకోవడం, మా ప్రేమకు ప్రతిరూపమైన నిన్ను ఇలా చూసుకుంటూ పెద్దవాడిని చేసుకుంటూ వచ్చానని, ఎన్నాళ్ళకు మళ్ళీ మన జీవితంలోకి మహేంద్ర వచ్చాడని తెలిసాక ఇక మళ్ళీ తను చూడకుండా ఉండలేకపోయాను, ఇక్కడికి వచ్చేసానని చెప్పేసి మొత్తం కథ అయితే చెప్పుకొస్తుంది. ఇక ఈ కథ మొత్తంలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని చెప్పేసి చేయడానికి లేదు. ఇక పరిస్థితుల ప్రభావం వల్ల కొన్నిసార్లు అలా జరిగిపోతూ ఉంటాయి కదా, ఇక అదే అయితే అందరూ అంటారు. ఇక ఓల్డీ కూడా అదే చెప్తుంది. ఇక అప్పుడే ఇక మా అన్నయ్య రిషి, మా వదిన వసుధార, ఇది నా ఫ్యామిలీ, ఇక నా ఫ్యామిలీకి ఇలా జరగడం ఏంటి, అసలు ఈ శత్రువులు ఎవరిని వీళ్ళని ఎలాగైనా సరే తుంచేయాల్సిందే అని చెప్పేసి ముందు అన్నయ్య వదినలు ఎక్కడున్నారో కనిపెట్టాలని చెప్పేసి ఇక తనకి నెట్వర్క్ ఉంటుంది కదా, నెట్వర్క్తో ఇక వీళ్ళిద్దరిని సర్చ్ చేస్తూ ఉంటాడనమాట. ఈలోగా వస్తార వెతుక్కుంటూ వెతుక్కుంటూ రిషి ఉన్న ప్లేస్కి అయితే వెళ్ళిపోతుంది. అక్కడ రిషిని చూస్తుంది. తను కూడా చాలా అంటే ఒకలాగా అయిపోయి ఉంటాడు. ఇక తన్ని ఏమైంది ఏమైంది అని చెప్పేసి చాలా సిక్ అయిపోతాడు. ఇక తను కూడా దగ్గరుండి ఇక రిషిని మార్చుకోవడానికి అంటే హెల్తీగా చేయడానికి తను కూడా ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి టైంలోనే మను వీళ్ళని వెతుకుతూ అయితే ఉంటాడు. నిజాలన్నీ తెలుసుకుంటారు. ఇక్కడ నేను ముందుగానే చెప్పాను కదరా అనేసి మా దేవయాని అయితే చెప్తుంది. ఇక అప్పుడే అనుకుంటుంది కదా మను వీళ్ళిద్దరు కొడుకే లేకపోతే మహేంద్రలో మా అనుపమలో రెండు కలిపి ఎందుకు పెడతారు మామ అని చెప్పేసి శైలేంద్ర ఆ రోజు అన్నది మొత్తం నిజం అయి కూర్చుంది అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరు తలలు పట్టుకొని ఉంటారనమాట, శైలేంద్ర ఇంకా దేవయాని కూడా. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో మళ్ళీ మనం మన ఛానల్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye.